Hey guys, ఎవరికీ ఈ ఆలయం ఉందని తెలియదు, కానీ మీరు దీన్ని మిస్ అవ్వకూడదు. ఒక 1000 సంవత్సరాల పురాతన దేవాలయం ఒక దూర గ్రామంలో దాగి ఉందని ఊహించుకోండి, కానీ అందులో పురాతన టెక్నాలజీకు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. నేను మీకు చూపిస్తాను. మీరు దేవాలయంలోకి ప్రవేశించిన వెంటనే సహజంగా పైకి చూస్తారు, అప్పుడే అది కనిపిస్తుంది. ఒక పెద్ద రాయిని 20 అడుగుల డయామీటర్తో కట్ చేసి పైభాగంలో సీలింగ్ బ్లాక్గా ఉంచారు. దీన్ని చూడండి. మీరు దీన్ని ఉలి మరియు సుత్తితో చేయగలరని అనుకుంటున్నారా? ఈ పెద్ద ఒక రాళ్ల బ్లాక్ గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా నిలబడటం ఒక అద్భుతం. కానీ ఇది ఇంకా అద్భుతంగా ఉంది. మధ్యలో ఒక 3D షాండిలియర్ లాంటిది కూడా వేలాడుతుంది. మనం భవనాలలో ఉన్న గొప్ప షాండిలియర్లను ఎలా చూస్తామో అలా. కానీ ఇది సపరేట్గా తయారు చేసిన షాండిలియర్ కాదు, ఇది కూడా అదే రాళ్ల బ్లాక్ యొక్క ఒక భాగం. ఇప్పుడు మీరు ఈ వీడియోను స్క్రీన్ మీద చూస్తున్నారు కాబట్టి 2D విజువల్లా కనిపిస్తుంది, కానీ Z axis ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ మధ్యలో ఉన్న సిలిండర్ని చూడండి, ఎంత లోపలికి వెళ్తుందో చూడండి. కాబట్టి వారు దీన్ని X axis మరియు Y axis మీద మాత్రమే కాకుండా Z axis మీద కూడా అత్యంత విస్తారంగా తయారు చేశారు. దీన్ని నిజ పరిశీలనతో చూడండి. మీరు నిజాయితీగా మీ అభిప్రాయాన్ని చెప్పండి. Advanced Technology లేకుండా ఇది సాధ్యమవుతుందా? కానీ ఇంకో విషయం ఉంది. మధ్యలో ఉన్న షాండిలియర్ తిరుగుతుంది. అవును, కొంతమంది స్థానిక ప్రజల ప్రకారం మధ్యలో ఉన్న షాండిలియర్ మూవ్ అవుతుందని మరియు మనం చేతితో తిప్పవచ్చని చెప్తున్నారు. ఇది నిజమా లేక సాంప్రదాయమా అని నేను చెప్పలేను, ఎందుకంటే మనను ఈ సీలింగ్ను టచ్ చేయనివ్వడం లేదు. కానీ నా దృష్టిలో ఇది తిరుగుతుందేమో అనిపిస్తుంది. నేను మిగతా ప్రాచీన ఆలయాల్లో చాలా తిరిగే రాళ్ల బ్లాకులను చూపించాను. సో ఈ షాండిలియర్ కూడా తిరిగే అవకాశం ఉందా? ఇంకో ప్రశ్న ఏంటంటే, ఇది తిరగగలిగేలా ఎందుకు తయారు చేయబడింది? కొంచెం సేపు ఆలోచించి ఒకవేళ మీరు ఈ తిరిగే షాండిలియర్ కింద కూర్చుంటే ఎలా అనిపిస్తుందో ఊహించండి. ఇది మీకు ఒక మాయమైన అనుభూతిని కలిగించేది, మిమ్మల్ని ఒక విచిత్రమైన స్థలానికి తీసుకెళ్తుంది. వెంటనే మీ నరాలను ప్రశాంతంగా మార్చుతుంది. దీన్ని ఎక్కువసేపు చేస్తే ఇది మీపై ఆధ్యాత్మిక ప్రభావం చూపించగలదు. మీరు దానిని నమ్మగలరా? ఒకే ఒక రాయి బ్లాక్తో వాళ్ళు అటువంటి మతి పోగొట్టే మాయాజాలాన్ని ఎలా చేశారు? వాళ్ళు ఉలి సుత్తులు వాడుతున్నారా లేదా నేడు మనం ఉపయోగించే ఆధునిక యంత్రాలను ఉపయోగిస్తున్నారా? పురాతన నిర్మాణదారులకు గియర్స్ మరియు కాంప్లెక్స్ మిషనరీ గురించి తెలుసా? అలా అయితే వారు సీలింగ్పై ఏవైనా క్లూస్ను వదిలారా?
జూమ్ చేసి చూడగానే లోపల గియర్ ప్యాటర్న్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీటిని ప్లానెటరీ గియర్స్ అని అంటారు. వీటిని మనం ఇప్పటికీ ఉపయోగిస్తున్నాము, కానీ అవి ఈ పురాతన దేవాలయంలో చెక్కబడ్డాయి. వారు ఆధునిక యంత్రాలను ఉపయోగించి ఉండటానికి అవకాశం ఉందా? నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ విశాలమైన పైకప్పు కేవలం ఒక పద్మాన్ని చూపిస్తుంది. కానీ దీన్ని ఒకసారి చూడండి. ఇది పద్మమా లేదా ఆర్క్ రియాక్టరా లేదా ఒక హ్యాడ్రన్ కొలైడర్ వంటి అధునాతన పరికరమా? వారు 1000 సంవత్సరాల క్రితం ఈ పురాతన దేవాలయంలో అటువంటి మోడల్ను ఎందుకు చెక్కారు? ఇంకొక డీటెయిల్ని చూపిస్తాను. ఇది ఏ ఎక్స్పర్ట్కి తెలియదు, కానీ స్థానికులు దీని గురించి మాట్లాడుకుంటున్నారు. మధ్యలోని ఆ రంధ్రాన్ని చూసారా? అవును, మధ్యలో ఒక డిప్రెషన్ ఉంది. దానికి ఒక పెద్ద క్రిస్టల్ లేదా వజ్రాన్ని అటాచ్ చేశారని అంటున్నారు. అది చాలా ప్రకాశవంతంగా ఉందని, అది హాలు మొత్తాన్ని ప్రకాశవంతం చేసిందని వారు అంటున్నారు. కానీ మీకు నిజంగా ఆశ్చర్యపరిచే కొంత వాస్తవ సాక్ష్యాన్ని చూపిస్తాను. మీరు ఇక్కడ చూడండి, ఈ థిన్ లైన్ ఉంది కదా, అది ఈ వైపుకు వెళ్తుంది. అలాగే మరొక వైపు కూడా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మీ మొదటి ఆలోచన ఏంటంటే, ఆహా, ఇది ఒక రాయి మాత్రమే కాదు, ఇది అనేక రాళ్ళతో తయారు చేసి వాటిని కలిపారు అని అనుకోవడం. కానీ కాదు. ఈ లైన్స్ను మించి మీరు గమనిస్తే ఈ లైన్స్ ఇంకా కంటిన్యూ అవడం లేదని తెలుస్తుంది. ఇది స్టోన్ బ్లాక్లతో తయారైనదైతే ఈ లైన్లు పూర్తిగా చుట్టుకొలత వరకు కొనసాగుతూ కనిపిస్తాయి. దానికి బదులుగా మీరు వేటినైతే చూస్తున్నారో అవన్నీ చాలా చోట్ల కనిపిస్తున్న పగుళ్ళు. ఎందుకు? ఎందుకంటే ఈ దేవాలయం అనేక భూకంపాలకు గురైంది. వాస్తవానికి ఈ ప్రాంతం భూకంపాలకు అనుకూలంగా ఉంది మరియు తరచుగా స్వల్ప భూకంపాలను అనుభవిస్తుంది. అందుకే ఈ చివరి భాగం కొంత మిస్ అయింది. వేల సంవత్సరాలుగా నిలిచిపోయిన ఈ సీలింగ్ భూకంపాలు వచ్చినా ఎక్కువగా చెక్కు చెదరకుండా ఉండటం ఆశ్చర్యంగా ఉంది. నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ అయిన విషయాన్ని చూపిస్తాను. మీరు ఈ టవర్స్ను చూడవచ్చు. నేను వీటిని మినీ టవర్స్ అని చెప్తున్నాను. పై భాగంలో ఒక శంఖాకార ఆకృతి మరియు మధ్యలో ఒక స్టెమ్ ఉంటుంది. ఆలయ గోడలపై ఈ మినీ టవర్ సిరీస్ను చెక్కారు. కానీ ఇక్కడ ఏమైందో చూడండి, భూకంపాల వల్ల స్టోన్ బ్లాక్స్ కొద్దిగా కదిలిపోయాయి. అవి సరైన సరళిలో లేవు. ఈ కోన్స్కు దిగువన స్టెమ్స్ ఇంకా లేవు. ఇది కొన్ని గోడలు బలహీనంగా ఉండి కొద్దిగా కదిలిపోయాయని సూచిస్తుంది. అయితే మరికొన్ని గోడలు భూకంపాన్ని తట్టుకొని ఈ చిన్న టవర్లు ఇప్పటికీ పూర్తిగా సమానంగా నిలిచి ఉండేలా చేశాయి.
అధికారులు దీనిని అర్థం చేసుకున్నారు. భవిష్యత్తులో భూకంపాలు పైకప్పుకు తీవ్రమైన నష్టం కలిగించవచ్చని వారికి తెలుసు. దీని కారణంగానే ఈ సీలింగ్ చుట్టూ మెటల్ స్తంభాలను ఏర్పాటు చేశారు. ఈ ఇనుప స్తంభాలు కొత్తవే, గత కొన్ని శతాబ్దాల్లోనే ఏర్పాటు చేశారు. పై భాగంలో కూడా ఐరన్ బీమ్లను చూడవచ్చు. ఇవి పైకప్పు కూలకుండా నిరోధించడానికి ఉద్దేశించినవి. కానీ నిజానికి వారు 1000 సంవత్సరాల క్రితమే ఆధునిక యంత్రాలను ఉపయోగించారని మన దగ్గర మరింత ఆధారాలు ఉన్నాయి. ఈ స్తంభాలను స్పష్టంగా చూడగలుగుతున్నాము. ఇవి లేత్ యంత్రాలలో తిప్పి తయారు చేసినట్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు ఈ స్తంభాలను చేతిలో చేయలేరు. రొటేటింగ్ మెకానిజం లేకుండా ఈ టూల్ మార్క్స్ను పొందడం అసాధ్యం. మీరు వికీపీడియాకు వెళ్ళి ఈ దేవాలయ పేజీని చూస్తే ఆర్కియాలజిస్టులు మరియు హిస్టోరియన్స్ వీటిని Lathe Turned Pillars అని యాక్సెప్ట్ చేస్తారు. సో పురాతన నిర్మాణదారులు 1000 సంవత్సరాల క్రితమే లేత్ యంత్రాలను ఉపయోగించారని వారు కొంతమేరకు సంకోచంతో అంగీకరిస్తున్నారు. అదే పేజీలో ఆలయ వయస్సు కూడా చూపిస్తారు. ఇది సుమారు 1057లో నిర్మించబడిందని చెప్తున్నారు. అంటే అది 1000 సంవత్సరాలకు కేవలం 25 సంవత్సరాలు తక్కువ. అంతేకాదు, తారకేశ్వర ఆలయం అని పిలువబడే ఈ దేవాలయం సుమారు 1000 సంవత్సరాల ప్రాయంతో ఉంది. అధికారుల ప్రకారం ఆ ప్రాచీన కాలంలోనే నిర్మాణదారులు లేత్ యంత్రాలను ఉపయోగించారని నిర్ధారించారు. ఇది పురాతన సాంకేతికతకు ఘనమైన సాక్ష్యంగా నిలుస్తుంది. కానీ ఈ దేవాలయంలో మీరు అర్ధ స్తంభాలను చూడవచ్చు. ఈ ప్రాంతాన్ని చూడండి. ఈ కాలమ్స్ పూర్తిగా కింది వరకు వెళ్ళవు, అవి నేలను తాకవు. కానీ అవి ఈ బీమ్కు సపోర్ట్ ఇవ్వడానికి ఇక్కడ ఉన్నాయి. పురాతన నిర్మాణదారులు ఇటువంటి పెద్ద ఏకశిలా పైకప్పును పైకి ఉంచినప్పుడు వచ్చే ప్రమాదాన్ని తెలుసుకున్నారు. అందుకే వారు ఈ అర్ధ స్తంభాలను కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేశారు. ఈ అర్ధ స్తంభాలు చాలా అరుదు, వాటిని తరచుగా చూడలేం మరియు అవి పూర్తి స్తంభాల కంటే మరింత అందంగా కనిపిస్తాయి. మీరు మరింత ఆసక్తికరమైనది ఏదో చూడవచ్చు. నేను వాటిని షుగర్ కేన్ పిల్లర్స్ అంటే చెరుకు స్తంభాలుగా పిలుస్తాను. అవి ఎంత పలచగా ఉన్నాయో చూడండి. అవి చాలా పలచగా ఉన్నాయి. సాధారణంగా అయితే స్తంభాలు భారీగా ఉంటాయి ఇలా. కానీ మీరు ఈ రెండు స్తంభాలను చూడవచ్చు, అవి చాలా సన్నగా ఉన్నాయి. వాటి డయామీటర్ అర్ధ అడుగు మాత్రమే ఉండే అవకాశం ఉంది. రెండు ఇక్కడ, రెండు ఆ వైపున, రెండు ఆ వైపున, ఇంకా రెండు ఆ వైపున, ఇలా మొత్తం 8 చెరుకు స్తంభాలు ఉన్నాయి. సో ఇవన్నీ ఈ దేవాలయానికి సంబంధించిన ప్రత్యేకతలు. మీకు చూపించాలి అనుకుంటున్న మరొక ప్రత్యేకత ఉంది.
ఒక Lathe Turned Pillarలో వీరు ఈ ఏనుగులను కూడా ఉంచారు. కానీ ఈ రెండు ఏనుగులు ఒకే తలను పంచుకుంటున్నాయి. మీరు రెండు శరీరాలను ఈ వైపు మరియు మరొక వైపు చూడవచ్చు, కానీ తల మాత్రం ఒకటే ఉంది. నేను మీకు ఈ ఆప్టికల్ ఇల్యూషన్స్ను చూపించాను, కానీ ఈ ఆలయం నిజంగా బ్రైన్ ట్విస్టర్కు గందరగోళం కలిగించేదే అనే విషయం మర్చిపోకండి. ఇది ఒక ఇల్యూషనా? మీరు రెండు శరీరాలను చూసారా? మళ్ళీ చూడండి, మీరు ఇల్యూషన్ చూస్తున్నట్లు అనిపించిన మరో ఇల్యూషన్ కావచ్చు. కానీ ఇప్పటి వరకు మనం కేవలం మన కళ్ళు మాత్రమే ఉపయోగించి ఈ దేవాలయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేశాం. ఈ పవిత్ర గదికి వెళ్లే ద్వారం కోసం మరో ఇంద్రియాన్ని ఉపయోగించాల్సి రావచ్చు. ఇప్పుడు దాని అర్థం ఏంటి? ఈ ద్వారాన్ని చూడగానే ఏదో అనుమానాస్పదంగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ చిన్న స్తంభాలను లెక్కించండి. 1, 2, 3, 4, 5, 6, 7. ఈ 7 స్తంభాలు ఎందుకున్నాయి? వాటి మీద ట్యాప్ చేస్తే అవి డో రే మీ ఫా సో లా టి వంటి 7 సంగీత స్వరాలను ఉత్పత్తి చేస్తాయి. భారతీయ శాస్త్రీయ సంగీతంలో ఈ 7 స్వరాలను సప్తస్వరాలు అని అంటారు. ఈ ద్వారం కూడా ఒకే రాయితో నిర్మించబడింది మరియు ఇది 7 స్వరాలను ఉత్పత్తి చేయగలదు. స్థానికులు దీనిని తాకి 7 స్వరాలను ఆస్వాదించినట్లు అంటున్నారు. అయితే ఇప్పుడు మనకు వాటిని తాకడానికి అనుమతి లేదు, కాబట్టి నేను దీన్ని కన్ఫర్మ్ చేయలేను. అయితే నేను ఇప్పటికే హంపీలోని సంగీత స్తంభాలను మీకు చూపించాను. అలాగే ఇటువంటి ద్వారాలను చూపించి వాటి నుంచి వచ్చే శబ్దాన్ని ప్రదర్శించాను. కాబట్టి ఇది ఒక సంగీత ద్వారం కావడం పూర్తిగా సాధ్యమే. ప్రాచీన కాలంలో ఈ సంగీత స్తంభాలను రూపొందించడానికి ఎలాంటి టెక్నాలజీ ఉండేది? నేను మీకు మరిన్ని ఆసక్తికరమైన వివరాలను చూపించాలి అనుకుంటున్నాను, కానీ నేను వాటిని మెంబర్స్ ఓన్లీ సెక్షన్లో పోస్ట్ చేశాను. అందువల్ల మీరు దీన్ని చూడాలనుకుంటే దయచేసి క్రింద ఉన్న జాయిన్ బటన్పై క్లిక్ చేసి ప్రత్యేక వీడియోను చూడండి. మెంబర్స్ ఓన్లీ సెక్షన్లో చాలా ఇంట్రెస్టింగ్ అయిన వీడియోలు ఉన్నాయి, కాబట్టి మీరు డిసప్పాయింట్ అవ్వరు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేయడం మర్చిపోవద్దు. త్వరలో మళ్ళీ కలుద్దాం. బాయ్.